హాయ్ అండి, ఈరోజు నేను ప్రమిదలు చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. రెండు రకాల food కలర్స్ తీసుకుంటున్నాను. ఒకటి ఆరెంజ్ కలర్ తీసుకుంటున్నాను, రెండవది ఎల్లో కలర్ తీసుకుంటున్నాను. ఇలా రెండింటిని వేరువేరు గ్లాసులలో తీసుకొని వాటర్తో కలుపుకోవాలండి. వాటిని ముందుగా పక్కకు పెట్టేసి ముందుగా బియ్యం పిండిని ట్రేలో పోసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత గోధుమ పిండిని కూడా యాడ్ చేసి రెండింటిని బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేలాగా. ఇలా కలుపుకోవడం వల్ల చాలా బాగా కలుస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాతకి రెండు food కలర్స్ తీసుకున్నాం కాబట్టి కొంచెం తీసి పక్కకు పెట్టుకోవాలి పిండిని. మిగతా పిండిలో ఆరెంజ్ కలర్ food కలర్ని కలుపుతున్నాను. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం యాడ్ చేసుకుంటున్నాను వాటర్ని. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి పక్కకు పెట్టుకోవాలి. మిగతా పక్కకు తీసుకున్న పిండిని తీసుకొని అందులో food కలర్ ఎల్లో కలర్ కలుపుకున్న వాటర్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి సాఫ్ట్గా. ఇలా రెండు ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి ఆరెంజ్ కలర్ food కలర్ కలిపిన పిండిని తీసుకొని అందులో కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాతకి ఇలా పైకి లేపుతూ ఇలా ఒత్తుకుంటే చాలా బాగా వస్తాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. రేపు కార్తీక పౌర్ణమి నవంబర్ 15 శుక్రవారం నాడు ఒకరోజు ముందు నైటే ఇలా చేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీ అవుతుందండి అందరికీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇలాగా చాలా బాగా వస్తున్నాయండి. ఇలా సైడ్లెమ్మటి ఒత్తుకోవాలండి. ఒత్తుకొని అన్నీ ఈ విధంగా చేసుకోవాలి మనం. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఆరెంజ్ కలర్ దాంతో ఇలా అన్నీ చేసుకోవాలి. తర్వాతకి ఎల్లో కలర్తో తీసుకున్న దాన్ని కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ పైకి చేసుకోవాలండి. చాలా బాగా వస్తున్నాయి. ఇలా నాలుగు వైపులా ఒత్తుకుంటే ఒక డిజైన్ లాగా అనిపిస్తుందండి, బాగుంటుంది.
ఇలా అన్నీ చేసుకోవాలండి, చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తాయి. బియ్యం పిండి లేని వాళ్ళు గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చు. ఒకరోజు ముందు చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఈజీగా శుక్రవారం నాడుకు. ఇలా ఆరెంజ్ కలర్ది కొంచెం పిండి మిగిలిందండి, చిన్న చిన్నగా చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి అవి కూడా. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూడండి అన్నీ ఎలా వచ్చాయో, సూపర్గా ఉన్నాయండి. వీటిని కొంచెం నైట్ మొత్తం ఇలా ఆరనిస్తే మంచిగా వస్తాయండి. చాలా బాగున్నాయి ఆరిన తర్వాత కూడా చూడండి.
Thank you for watching.